సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
రోడ్డు ప్రమాదాల బారిన పడి రోజుకు ఎంతో మంది చనిపోతుంటారు. కొన్ని ప్రమాదాలను చూస్తుంటే వెన్నులో వణుకు పుడుతుంది. దానికి సంబంధించిన దృశ్యాలు చూస్తే వామ్మో ఇదేం యాక్సిడెంట్ రా బాబు అంటూ భయపడిపోతుంటాం. అచ్చం ఇలాంటి ఘటనే తాజాగా కర్ణాటకలో చోటు చేసుకుంది. ఓ ఆర్టీసీ బస్సు కారును తప్పించబోయి ఏకంగా ఫ్లైఓవర్ పై దూసుకెళ్లింది. దీనికి సంబంధించిన వీడియోలు, ఫోటోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారుతున్నాయి. ఇంతకు ఈ ఘటనలో ఎంతమంది గాయపడ్డారు, అసలేం జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం. కర్ణాటకలోని తుమకూరు సమీపంలో ఓ ఆర్టీసీ బస్సు ఫ్లైఓవర్ పైకి వెళ్ళింది. అయితే ఆ బస్సు డ్రైవర్ ముందు వెళ్తున్న కారును తప్పించాలని భావించాడు. దీంతో ఆల్ ఆఫ్ సడన్ గా కారును తప్పించబోయి పక్కనే ఉన్న ఫ్లైఓవర్ రైలింగ్ ను ఢీకొని పక్కనే ఉన్న మరో ఫ్లైఓవర్ పైకి దూసుకెళ్లింది. ఆ క్షణంలో ఏం జరిగిందో ఆ డ్రైవర్ కు కూడా అర్థం కాని పరిస్థితి. అయితే ఈ ప్రమాదంలో ఆ బస్సు ప్రమాదకర స్థితిలో రెండు ఫ్లైఓవర్ల మధ్య ఉన్న రైలింగ్ పైన ఉండిపోయింది. సగ భాగం రోడ్డు మీద, మరింత భాగం ఫ్లైఓవర్ రైలింగ్ పై ఉండటంతో బస్సు ఎటూ కదలలేని స్థితిలో ఉండిపోయింది.
ಬಿಡು, ನ್ಯೂಸ್ಗೆ ನಂಗೆ ಕಳಿಸ್ತಾರ ತಳಪ್ಪ.
దీంతో వెంటనే అప్రమత్తమైన వాహనదారులు బస్సులో ఉన్న ప్రయాణికులను సురక్షితంగా బయటకు దింపారు. అయితే ఈ ప్రమాదంలో డ్రైవర్తో సహా ఆరుగురు గాయపడ్డారు. కాగా ఈ ఘోర ప్రమాదంలో పెను ప్రమాదం తప్పడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. అనంతరం ఈ ఘటనపై స్పందించిన పోలీసులు అక్కడ ట్రాఫిక్ ను క్లియర్ చేసి గాయపడ్డ వారిని స్థానిక ఆసుపత్రికి తరలించారు. ఇక ఈ ప్రమాదానికి సంబంధించిన వీడియోలు, ఫోటోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారుతున్నాయి. చూసారుగా ఈ ఘటనలో ఎంతటి పెను ప్రమాదం తప్పిందో. ప్రాణాపాయం తప్పడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. ఈ ఘటనపై కొందరు వాహనదారులు స్పందిస్తూ డ్రైవర్ నిర్లక్ష్యం కారణంగానే ఈ ప్రమాదం జరిగి ఉండవచ్చని అనుమానిస్తున్నారు. అయితే ఈ ప్రమాదంపై మీరెలా స్పందిస్తారు? మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.